Hi అండి, welcome back to my channel. ఈరోజు నేను వెజ్ పలావ్ చేస్తున్నాను. రెసిపీ చూపిస్తాను రండి. మీరు అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రెసిపీ చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ మీకు ఏ అందుబాటులో ఉంటే అవి కట్ చేసుకొని పెట్టుకోండి. నేను బంగాళదుంప, క్యారెట్, బఠానీ, మిల్ మేకర్ తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ అండి. కొంచెం పెరుగు, కొంచెం మిల్ మేకర్ వేడి నీటిలో నానబెట్టి పెట్టాను. తగినంత ఆయిల్, హోల్ గరం మసాలా, యాలకులు, చెక్క, లవంగ, షాజీరా, బిర్యానీ ఆకు, ఇవి కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం పసుపు, సాల్ట్. ఒక గంట ముందు బాస్మతి రైస్ ఇలా నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. దాని తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసేయండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలండి. మంట మీడియం మంట పెట్టుకోండి. ఇలా వేగ ఇంకా కొంచెం వేగాలి, మరీ బ్రౌన్గా అవ్వాల్సిన పనేం లేదు. కొంచెం ఇంకొక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. కొంచెం వేగేయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇది కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. వేగిందండి. ఇప్పుడు ఇది పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. మీరు ఎంత పచ్చిమిర్చి తింటే కొంచెం మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి.
అందులో పడిపోయింది. అదైతే అది కలెక్ట్ చేస్తానండి. కొంతమంది ఏంటంటే ఆధార్ కార్డులు ఇవ్వట్లేదు,
కొంచెం పసుపు
కొంతమంది స్టాంపులు లేవండి.
వేసుకో
కూడా
కూడా పడిపోయింది చూడండి. కొంచెం పచ్చివాసన పోయినంత వరకు మనం వేయించుకునే ఇలా కొంచెం ఆయిల్ తేలాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టమాటీలు కట్ చేసుకొని టమాటీలు మగ్గడానికి అలాగే బిర్యానీకి తగ్గట్టుగా, పొలావుకి తగ్గట్టుగా వేసుకోవాలి. అది బిర్యానీ అనేసి పర్లేదా?
ఏం మాట్లాడుతున్నారు?
చూడండి, టమాటీ కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు మనకి ఏ వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోండి, మీ ఇంట్లో ఉన్నవి. నేనైతే బంగాళదుంప, పచ్చి బఠానీ, క్యాప్సికమ్, మిల్ మేకర్ వేస్తున్నానండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా వేసుకుందాం. ఒక స్పూన్
చాలా కలర్ఫుల్గా ఉందండి.
ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇది రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇది మీరు పలావ్ అనుకోవచ్చు, బిర్యానీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు. బిర్యానీ మసాలా వేసాం కదండి. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాం. పెరుగు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే బిర్యానీ అంత టేస్ట్గా ఉంటుందండి. చూడండి, మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ అంతా వంచేసి వేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి, బాస్మతి రైస్ విరిగిపోద్ది. మీరు మామూలు రైస్ అయినా వేసుకోవచ్చు. రైస్ కొంతసేపు ఫ్రై చేశానండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేను మూడు గ్లాసులు బాస్మతి రైస్ వేసాను, నాలుగున్నర వాటర్ వేస్తున్నాను. నాదే నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు వేసుకోవాలి. ఇప్పుడే మీరు కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే వేసుకోండి. కొంతసేపు ఉడికిన దాకా హైలో పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు అయితే వేడి వేడి వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ అండి.
వేడి వేడి వెజ్ పులావ్ రెడీ అండి. Bye friends.